అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ ని వెంటనే విడుదల చేయాలని స్థానిక మార్కండేయ కాలనీ నుండి ప్రధాన చౌరస్తా వరకు విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగిందని ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం అన్నారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్ల ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు కళాశాలలు బంద్ చేయడం వల్ల విద్యార్థుల చదువులకు తరచూ ఆటంకాలు కలుగుతున్నా ప్రభుత్వంలో చలనం లేకపోవడం సిగ్గుచేటని ప్రభుత్వంపై మిలిటెంట్ ఉద్యమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సాయి ఆజాద్, రామగుండం నగర అధ్యక్షులు మాతంగి సాగర్, మహంకాళి లిటిల్ జశ్వంత్, అభిషేక్ సజన్ పాల్గొన్నారు.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు,
చదువుకై పోరాడు.
ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. ఏఐఎస్ఎఫ్, ఏఐఎస్ఎఫ్.
పోరాడదాం విడుదల చేసేంత వరకు, పోరాడదాం పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేసేంత వరకు. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు.
పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు వెంటనే, పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. ఏఐఎస్ఎఫ్, ఏఐఎస్ఎఫ్.
పోరాడు.
పెద్దపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్. నేడు ప్రధానంగా మరి గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ఒక ఫీజు రీయింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ మరి వెంటనే విడుదల చేయాలని చెప్పి విద్యార్థులతో ఈరోజు మరి మరి ఈ గూడూరులో నిరసన కార్యక్రమం చేయడం వంటివి జరుగుతుంది. ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే మరి రేవంత్ రెడ్డి గారు ఆనాడు మరి నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు మరి ప్రతిపక్ష హోదాలో మేము అధికారంలోకి వస్తే మరి ఏకకాలంలోనే ఫీజు బకాయిలు విడుదల చేస్తామన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు మరి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చి మరి రెండేళ్ళు గడుస్తున్నప్పటికి కూడా మరి ఏమాత్రం కూడా ఒక పెండింగ్ స్కాలర్షిప్లో పై ఏమాత్రం శ్రద్ధ వహించకుండా మరి పెండింగ్లో పెండింగ్ లాగానే మార్చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా మన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో యువ మహోత్సవ సభలని, యువ వికాస సభలని మరి హఠాత్తుగా నిర్వహించుకునేటటువంటి పాలకులకు మన యొక్క విద్యార్థుల బాధలు పట్టలేవా అని చెప్పి ఈ సందర్భంగా అఖిల భారత విద్యా సమాఖ్య మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా అనేక చోట్ల ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్స్ కానీ అనేక కాదు మన జిల్లా వ్యాప్తంగా కూడా అనేక చోట్ల అనేక రకాల మరి విద్యార్థి సమస్యలు ఉన్నాయి. ఆ విద్యార్థి సమస్యలు కూడా మరి పూర్తి స్థాయిలో పరిష్కరించడంలో ఈ యొక్క ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైంది. గతంలో కూడా ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు మరి పూర్తి స్థాయిలో విద్యారంగాన్ని, విద్యను పూర్తి స్థాయిలో విస్మరించినటువంటి ఒక ఏకైక ఉద్దేశంతో మరి చదువుకున్నటువంటి ఒక యువతగా, విద్యార్థి నాయకులుగా ఈరోజు మా బతుకులు పారుతాయి, మా యొక్క విద్యార్థి సమస్యలు తీరుతాయి అని చెప్పి మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇస్తే ఎక్కడేసిన కొంగడి అక్కడే మాదిరిగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే వైఖరిని ప్రదర్శిస్తా ఉన్నది. రానున్న కాలంలో ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్స్ కానీ విడుదల చేయకపోతే మరి జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సమస్యలు తీర్చకపోతే మీకు కూడా యొక్క బీఆర్ఎస్ పాలనకు పట్టినటువంటి ఒక పరిస్థితి పడుతుంది. ఖచ్చితంగా మీకు రానున్న కాలంలో బుద్ధి చెప్తామని, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక మంత్రి క్యాంప్ ఆఫీస్ కానీ, అదేవిధంగా ఇక్కడ గోరకని రామగుండం సంబంధించి ఎమ్మెల్యే ఆఫీస్ కానీ, పెద్దపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆఫీస్ కానీ అట్టహాసంగా మేము ఖచ్చితంగా ఉద్యమకారం చేయడానికి పూనుకుంటామని తెలియజేస్తూ రానున్న కాలం విద్యార్థులకు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మీకు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.
మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి విద్యార్థులపై చిత్తశుద్ధి ఉంటే వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ ఎనిమిది వేల ఆరు వందల కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మార్కండేయ కాలనీ నుంచి ప్రధాన చౌరస్తా వరకు నిరసనగా మేము తెలపడం జరుగుతూ ఉంది. పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను విడుదల చేయకుండా అందాల బొమ్మ అందాల భామల పోటీలకు వీళ్ళు నిధులను కేటాయించడం జరుగుతూ ఉంది. అసలు అందాల బొమ్మల భామల పోటీల్లో అసలు వీళ్ళు ఎవరికి ఏం లాభం వస్తుందని చెప్పి దాన్ని నిర్వహించడం జరుగుతూ ఉందని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. అదే నిధులు కొంత మన విద్యార్థులకు మనకు స్కాలర్షిప్ రూపంలో, ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో ఇస్తే కొంతమంది విద్యార్థులు పై చదువులకు అర్హులైతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మనము తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన వస్తే విద్యార్థుల భవిష్యత్తు మారుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మనకు ఓటేసి గెలిపించుకోవడం జరిగింది. కానీ గత ప్రభుత్వం అయితే ఏదైతే తప్పిదం చేస్తూ ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తప్పిదం చేస్తూ ఉన్నది. విద్యార్థులు తలుచుకుంటే ప్రభుత్వాలను కొల్లగొడతాయని చెప్పి, ప్రభుత్వాలను నిర్మిస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వమా ఒక్కసారి మీకు విన్నవిస్తా ఉన్నాము, పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ని వెంటనే విడుదల చేయకపోతే ఎమ్మెల్యే కార్యాలయాలను, మంత్రుల కార్యాలయాలను కూడా ముట్టడియడానికి వెనుకపోమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు నిరసనగా మేము ఒక క్రమశిక్షణతో వచ్చి చేస్తూ ఉన్నా కూడా మీరు ఎంతో మందితో ఇబ్బందులు చేసే ధోరణి మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రయత్నాలకు భయపడే సంఘం కాదు ఇదని చెప్పి కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో మీరు ఈ రానున్న రోజుల్లో కూడా ఇప్పుడు డిగ్రీ కళాశాల యాజమాన్యాలు అందులో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా మనకు పాఠాలు బోధించాలని అంటే వాళ్ళకి ఇచ్చే నిధులను కూడా కేటాయించలేని పరిస్థితి. వాళ్ళకు కూడా ఒక పొట్ట ఉంటుంది, వాళ్ళు కూడా వాళ్ళకు కూడా జీతాలు అతనే మన కాలేజీలో నడప నడపగలుగుతారు. వాళ్లకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇటు నాలుగు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం చేసిందంటే వాళ్ళకు ఒక శిక్ష పడ్డది. మీరు కూడా అదే ధోరణిలో మీరు వ్యవహరిస్తే మీకు కూడా అదే శిక్ష పడుతుందని చెప్పి కూడా ఈ వేదిక నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు పోలీస్ యంత్రాంగం.